ప్రియమైన సహోదర సహోదరిలారా, ఈ రోజు మనం ఒక ముఖ్యమైన ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. నేనిప్పుడు నీ వెంట రాలేనా? పేతురు ప్రభువునడిగిన ఈ ప్రశ్న మన జీవితంలో కూడా చాలాసార్లు ఎదురవుతుంది. మనం ఏదో చెయ్యాలని ఆరాటపడతాం, కాని పరిస్థితులు మనకు అనుకూలించవు. ప్రభువా, నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను అని మన హృదయాలు ప్రశ్నిస్తాయి. మన జీవితంలో కొన్నిసార్లు మనం ఏమి చెయ్యాలనుకుంటున్నామో అది చెయ్యలేని సందర్భాలుంటాయి. ఇలా ఎందుకు జరుగుతుందో ఎంత ఆలోచించినా మనకు అర్థం కాదు. దేవుని నుండి స్పందన రానప్పుడు వేచిచూడడం దేవుని ఉద్దేశమైనప్పుడు మనం తప్పకుండా వేచిచూడాలి. అంతేగాని మన సొంత పనుల్లో నిమగ్నం కాకూడదు. ఎందుకంటే మనం వేచిచూస్తున్న సమయంలోనే మనకు కొత్త అనుభవాలు ఎదురవుతాయి. పాపం నుండి వేరుకావడం అంటే ఏమిటో, పరిశుద్ధపరచబడడం అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. దేవుని కొరకు పరిశుద్ధపరచబడి ప్రత్యేకించబడడం అంటే ఏమిటో తెలుస్తుంది. లేదా సేవ అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. జ్ఞాపకముంచుకోండి, దేవుడు మిమ్మల్ని నడిపించడానికి ముందే మీరు పరుగులు తీయకండి. మీలో లేశమాత్రమైనా సందేహం ఉన్నప్పుడు ఒక విషయం గ్రహించండి, ఆయన మిమ్మల్ని నడిపించడం లేదు. సందేహం కలిగినప్పుడు మీరు చేయవలసినది ఒక్కటే, వేచి చూడడం. మొదట్లో మీకు దేవుని చిత్తం స్పష్టంగా అర్థం కావచ్చు. ఉదాహరణకు, గత స్నేహితులకు దూరంగా ఉండడం, ఇదివరకటి వ్యాపార సంబంధాల్ని రద్దు చేసుకోవడం, ఇంకా మరేదైనా చెయ్యడం దేవుని చిత్తమని మీకు అనిపించవచ్చు. అయితే అన్ని వేళల్లోనూ ఈ అనుభూతిని ప్రేరణగా తీసుకుని తొందరపడకండి. మీరు తొందరపడినట్లయితే ఇబ్బందుల్లో పడతామేమో. ఈ ఇబ్బందులు మిమ్మల్ని చాలా కాలం వెంటాడవచ్చు. కాబట్టి దేవుని సమయం కొరకు వేచిచూడండి. ఆయన తన సమయాన్ని మీకు వెల్లడి చేస్తాడు. అప్పుడు మీకు ఎటువంటి నిరాశ, నిరుత్సాహం ఎదురవ్వవు. దేవుని చిత్తప్రకారమైన ఏర్పాటు కొరకు మీరు చూస్తున్నట్లయితే దేవుడు మిమ్మల్ని నడిపించే వరకు వేచిచూడండి. పేతురు ఉదాహరణే దీనికి నిదర్శనం. పేతురు దేవుని సమయం కొరకు వేచి చూడలేదు. పేతురు తనకొక పరీక్ష రాబోతోందని ముందుగానే ఊహించాడు. పరీక్ష రానే వచ్చింది. అయితే పేతురు ఊహించని సమయంలో అతనికి పరీక్ష ఎదురైంది. పేతురు నీ కొరకు నా ప్రాణము పెట్టుదునని యేసుతో చెప్పాడు. పేతురు హృదయపూర్వకంగానే చెప్పినప్పటికీ అది జ్ఞానశూన్యతతో చెప్పిన మాట. అయితే యేసు పేతురుతో ఆయనను ఎరుగనని నీవు ముమ్మారు చెప్పకముందు కోడికూయదని యోహాను సువార్తలో జవాబిచ్చాడు. కారణం, పేతురుకు తన గురించి తెలియదుగాని యేసుకు పేతురు గురించి లోతుగా తెలుసు. పేతురుకు తన బలాబలాల గురించి మొదట్లో తెలియలేదు. మనలో స్వాభావికంగా ఉండే భయభక్తులతో మనం యేసువైపు చూడగలమేమోగాని, ఆయన ప్రభావ మహిమల్ని వీక్షించగలమేమోగాని, మన స్వాభావిక భయభక్తులు మనల్ని ఆయనకు శిష్యుల్ని చేయలేవు. మన స్వాభావిక భక్తి యేసును ఉపేక్షిస్తుంది. ఆయన్ని నిజంగా వెంబడించడానికి కేవలం ఇది మాత్రమే సరిపోదు. కాబట్టి మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటి?